హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ఈరోజు పిరమిడ్ ధ్యానుల 18 ఆదర్శ సూత్రాల గురించి తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. పిరమిడ్ ధ్యానుల కోసం సారు 18 ఆదర్శ సూత్రాలను వ్రాశారు. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 1. సరి అయిన ధ్యానం అంటే ఆనాపానసతిని క్రమం తప్పకుండా అభ్యాసం చేయడం. ఆనాపానసతి ధ్యానాన్ని అందరి చేత చేయించడం. క్లిష్టమైన హఠయోగ ప్రాణాయామాలు ఏమాత్రమూ లేవు. 2. సరి అయిన ఆత్మవిజ్ఞానాన్ని అందించే పుస్తకాలను, ఉదాహరణ స్వామి రామ, యోగానంద పరమహంస, ఓషో, అనీబిసెంట్, టోర్కొమ్ సరాయిడారియన్ ఇత్యాది గ్రాండ్ మాస్టర్ల యొక్క గ్రంథాలను అధ్యయనం చేయడం. 3. ధ్యానానుభవాలను ఇతరులతో పంచుకోవడం. అందరి ధ్యానానుభవాలను శ్రద్ధగా వినడం. 4. వీలైనంత వరకు మౌనాన్ని అలవరుచుకోవడం. అనవసరమైన ప్రాపంచిక మాటలు పూర్ణంగా నిషిద్ధం. 5. పౌర్ణమి ధ్యానం తప్పనిసరి. సామూహికంగా ధ్యానాలు చేయడం. 6. ధ్యానానికి పిరమిడ్ శక్తిని వినియోగించుకోవడం. ప్రతి ఇంటిలోనూ పిరమిడ్లు ఏర్పాటు చేసుకోవాలి. 7. అల్లోపతి మందులను పూర్తిగా మానివేయడం. సర్వదా ధ్యానాన్నే శరణు వేడుకోవడం. 8. కోడిగ్రుడ్లతో సహా మాంసాహారాన్ని త్యజించడం. శాకాహారంలోనూ పరిమితాహారమే యుక్తం. 9. ప్రకృతితో సహజీవనం గడుపుతూ ఉండడం. ఇతోధికంగా అడవులలో ట్రెక్కింగులు చేస్తూ ఉండడం. 10. ప్రత్యేక వేషధారణ ఉండకపోవడం. వ్యర్థమైన కర్మకాండలు చేయకపోవడం. 11. చిన్ననాటి నుంచే పిల్లలకు తప్పనిసరిగా ఆనాపానసతి ధ్యానంలో ప్రశిక్షణ ఇవ్వడం. 12. ప్రతి ఒక్కరూ గురువులుగా తయారు కావడం. శిష్యులుగా గాక మాస్టర్లుగా విరాజిల్లడం.
13. ధ్యాన శిక్షణ కార్యక్రమాలలో డబ్బులు తీసుకోకపోవడం. గురువుకు శిష్యుడికి మధ్య ఉండేది కేవలం స్నేహమే. 14. విగ్రహారాధన అన్నది సంపూర్ణంగా నిషిద్ధం. ఆత్మసత్యారాధనకే అంకితం కావడం. 15. ఎవరి జీవిత సమస్యలను వారే స్వంత ధ్యాన శక్తితోనే పరిష్కరించుకోవడం. 16. గృహస్థ జీవితాన్ని ఆత్మానందంగా గడపడం. ఇతరుల వ్యక్తిగత విషయాలలో వ్రేలు పెట్టకపోవడం. 17. అన్ని గ్రామాలలోనూ అన్ని పట్టణాలలోనూ పిరమిడ్ ధ్యాన కేంద్రాలను విధిగా నెలకొల్పడం. 18. స్వీయ ధ్యానానుభవాలను, స్వీయ ఆధ్యాత్మిక పురోగతి విశేషాలను గ్రంథాల రూపాలలో ప్రచురించడం. ఇవి సారు తీసుకొచ్చినటువంటి 18 ఆదర్శ సూత్రాలు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.